ఈరోజు మనం ఆరోగ్యానికి ఎంతో మేలు చేసేటువంటి కౌజు పిట్టల కర్రీ ఎలా చేయాలో నేను మీకు చూపిస్తానండి. దీనికోసం నేను నాలుగు కౌజు పిట్టలు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు ఈ కర్రీకి కావాల్సిన ఐటమ్స్ చూద్దామండి. దీనికి వచ్చేసి ఒక మూడు టమాటాస్ అండి, నాలుగు పచ్చిమిర్చి, కరివేపాకు, బిర్యానీ ఆకు, నాలుగు లవంగాలు, రెండు ఎలాచి, రెండు దాల్చిన చెక్క, కొద్దిగా కొత్తిమీర, నిమ్మకాయలు అండ్ ఉల్లిగడ్డలు కావాలండి. దీంతోపాటు నూనె, కారం, రుచికి సరిపడంత ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా. ముందుగా మనం కట్ చేసుకుని పెట్టుకున్నటువంటి ముక్కలకు ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, గరం మసాలా, ఉప్పు తగినంత వేసి బాగా కలుపుకోవాలండి. మనం ముక్కలన్నిటికీ బాగా ఉప్పు కారం పట్టేలా బాగా కలుపుకోవాలండి. ఒక పది నిమిషాలు పక్కకు పెట్టుకొని ఉంచండి. ముందుగా మనం తీసుకున్నటువంటి ఉల్లిపాయ, టమాటో, పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా తరగండి. తర్వాత ఒక ప్యాన్ని స్టవ్ మీద పెట్టి దాంట్లో ఆరు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయండి. ఆయిల్ కొంచెం కాగాక దాంట్లో జీలకర్ర, లవంగాలు, ఎలాచి, చెక్క, దాల్చిన చెక్క, కోసుకొని పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ, బిర్యానీ ఆకు, కరివేపాకు, పచ్చిమిర్చి వీటన్నిటిని వేయండి. వేసి బాగా కలపండి. కొంచెం వేగాక పసుపు వేసుకోండి. మళ్ళీ బాగా కలపండి. దోరగా వేగాక మనం ముందు మ్యాగ్నేట్ చేసుకొని పెట్టుకున్నటువంటి కౌజుపిట్ట మాంసాన్ని అందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ కౌజుపిట్ట మాంసం వల్ల మనకు అనేక ఉపయోగాలు ఉన్నవి. గుండె జబ్బులు రాకుండా నియంత్రిస్తుంది. దీంట్లో విటమిన్ ఏ, బి, ఈలు పుష్కలంగా ఉన్నాయి. దీనివల్ల మన చర్మం ఆరోగ్యంగా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలండి. ముక్కలు కొంచెం మగ్గాక బాగా కలపాలండి. ఇలా చేయడం వల్ల అడుగంటకుండా ఉంటుంది ముక్కలు. చూడండి, ఇప్పుడు కర్రీలో ఆయిల్ పైకి వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకొని ముందుగా మనం కట్ చేసుకున్నటువంటి టమాటా ముక్కలు ఉన్నాయి కదండి, ముక్కలను ఇందులో వేసి కలపాలండి. ఒక పది నిమిషాలు టమాటాలు బాగా ఉడికిన తర్వాత మరొకసారి చక్కగా కలుపుకొని రెండు కప్పుల వాటర్ని యాడ్ చేసి మళ్ళీ బాగా కలుపుకోవాలండి. లో ఫ్లేమ్లో పది నిమిషాలు ఉడికించుకోవాలండి. ఇప్పుడు చూడండి, కర్రీ మీద ఆయిల్ పూర్తిగా ఎట్లా పైకి తేలిందో. ఇప్పుడు ఒకసారి చూడండి ముక్క ఎలా ఉడికిందో చెక్ చేసి చూద్దామండి. చూడండి ఎంత మెత్తగా ఉడికిందో ముక్క. ఇప్పుడు చివరగా కొత్తిమీర, గరం మసాలా చల్లుకొని ఒక్కసారి కలుపుకొని ఒక రెండు నిమిషాల్లో స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి. అంతే అండి, ఎంతో రుచికరంగా ఉండేటువంటి కౌజు పిట్టల కర్రీ రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.